కాదు. పదిహేనవ finance commission chairman N K Singh గారు తన పుస్తకంలో స్పష్టంగా రాశారు, ఈ రోజుకు కూడా ప్రత్యేక హోదా కావాలి అంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వవచ్చు అని ఆయన చెప్పారు. ఈశాన్య రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి రెండు వేల ఇరవై ఏడు వరకు ప్రత్యేక హోదా అమల్లో ఉంది. పుదుచ్చేరి, పాండిచ్చేరి ఎలక్షన్లో కేంద్ర ఆర్థిక మంత్రి గారు వచ్చి పుదుచ్చేరిలో భారతీయ జనతా పార్టీని ఎన్నుకుంటే మీకు ప్రత్యేక కేంద్ర పాలిత హోదా ఇస్తామని చెప్పారు. మరి అప్పుడేమైంది పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ యొక్క బ్యాన్? ఆ తర్వాత మన రెండు ప్రభుత్వాలు ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజీ కావాలన్నారు. మళ్ళా ప్యాకేజీ వద్దు, ప్రత్యేక హోదా కావాలన్నారు. ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే మెడలు వంచుతామన్నారు. ఇరవై రెండు ఎంపీలను ఇచ్చారు. ఎవరి మెడలు వంచాలో ఎవరికి తెలియట్లేదు. కాబట్టి మాకు భారతీయ జనతా పార్టీకి మెజారిటీ వచ్చింది, మేమేమీ చేయలేమన్న నిస్సహాయ స్థితిలో ప్రస్తుత ప్రభుత్వం, ప్రస్తుత ముఖ్యమంత్రి ఉన్నారు. మరి ఏమవుతుంది? నాలుగు సార్లు మనకు అవకాశం వచ్చింది ప్రత్యేక హోదా తెచ్చుకోవడానికి. సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్లు, రాష్ట్రపతి ఎన్నిక, ఉపరాష్ట్రపతి ఎన్నిక, ఢిల్లీ సివిల్ సర్వీసెస్ బిల్లు, ఈ నాలుగు సందర్భాల్లో మాకు ప్రత్యేక హోదా ఇస్తే తప్ప మేము బలపరచమని చెప్పింటే ఈ పాటికి ప్రత్యేక హోదా వచ్చేది. మరి ఎందుకు భయపడుతున్నారో వీళ్ళకి అర్థం కావట్లేదు మా అందరికీ. మళ్ళా ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళా చెప్తారు ప్రత్యేక హోదా తీసుకొస్తామని. కావాలంటే ఇప్పుడైనా మీరు ప్రయత్నించవచ్చు. రాజ్యసభ ఎన్నికలు రాబోతున్నాయి ఇప్పుడు, ఇందులో కూడా మీ యొక్క బలాన్ని చూపించండి. రాజ్యసభ ఎన్నికల్లో కూడా ఏ విధంగా మీరు ముందుకు వెళ్తారో ఆలోచించండి. బీజేపీకి మన రాష్ట్రానికి సంబంధించని వ్యక్తిని కూడా మీరు సపోర్ట్ చేసి రాజ్యసభకు పంపించారు. పరిమళ్ నత్వానీ గారు ఎందుకు పంపించారు మరి? అప్పుడు అడగొచ్చు కదా, ప్రత్యేక హోదా ఇస్తే తప్ప మేము పరిమళ్ నత్వానీ గారిని రాజ్యసభకు పంపించమని ఎందుకు అడగలేదు? కాబట్టి రాష్ట్రం ప్రాధాన్యత కాదు, రాష్ట్రం ప్రాధాన్యత కాదు, రాష్ట్రం ముఖ్యం కాదు, మన రాజకీయ ప్రయోజనాలు ముఖ్యం, మన ఎన్నికలు ముఖ్యం. ఈ విధంగా ఆలోచిస్తున్న ప్రభుత్వాలకు వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా గుణపాఠం నేర్పించాలి. మీ దగ్గర ఓట్ల కోసం వచ్చే ప్రతి ఒక్కరిని అడగండి, ఈ పది సంవత్సరాలలో మా ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేదు, మా పిల్లవాళ్లకు ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు, ఇక్కడ నిరుద్యోగ సమస్య ఎందుకు ప్రబలిపోతోంది ఇక్కడ, ఇవన్నీ కూడా మనం అడగడం మొదలు పెట్టాలి. ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా గొంతు విప్పండి. ఏ పార్టీ అయితే ప్రత్యేక హోదాకి ఇప్పటి వరకు పని చేయలేదో ఆ పార్టీకి మీరు ఓటు వేయకండి అని ఓటర్లందరికీ కూడా తెలియజేస్తున్నాను. విభజన హామీలను కూడా అమలు చేయలేదు, కేవలం ముప్పై శాతం హామీలను మాత్రమే అమలు చేశారు. పది సంవత్సరాలు అయిపోతుంది, మరి రాష్ట్రం ఎటుపోతుంది? ఎప్పుడూ కూడా మేం సిద్ధం మేం సిద్ధం అనుకుంటూ బయలుదేరారు కానీ మరి రాష్ట్రాన్ని సిద్ధం చేయట్లేదు మీరు. ప్రత్యేక హోదా తీసుకొచ్చి రాష్ట్రాన్ని సిద్ధం చేయాలి కానీ ఎన్నికలకు సిద్ధం కాదు మీరు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని చెబుతున్నది ఏంటంటే, మీరు ఒక అఖిల పక్షాన్ని తీసుకువెళ్ళండి, అందరు ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఈ పోరాట సంఘాలను అందరినీ తీసుకెళ్లి ప్రధానమంత్రి ఇంటి ముందు మీరు కూర్చోండి.
కూర్చొని నిరసన ప్రదర్శనలు చేయండి. ఇప్పుడు చూడండి, హర్యానాలో ఏ విధంగా రైతులు కూర్చున్నారు, జల్లికట్టులో ఏ విధంగా తమిళనాడు ప్రజలు విజృంభించారో, తర్వాత మూడు వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకునే విధంగా రైతులు ఏ విధంగా వాళ్ళు ఆందోళన చేపట్టారు. వీటన్నిటినీ కూడా ఇందులోంచి మనం నేర్చుకుని ఈ ప్రత్యేక హోదాను ఖచ్చితంగా తీసుకొస్తాం. ప్రత్యేక హోదా సాధన సమితి, విభజన హామీల సాధన సమితి దీనికోసం పనిచేస్తుంది. మొన్నే మూడు రోజులు ఢిల్లీకి వెళ్లి అక్కడ కూడా ప్రయత్నాలు చేసి వచ్చాం. గవర్నర్ గారిని కలిసి కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రజలందరికీ నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, ఈ ప్రత్యేక హోదా ఇవ్వని ఈ పార్టీలకు మనం ఎవరు కూడా ఓటు వేయకూడదు అని నిర్ణయించుకున్న రోజున మన ఓటర్ యొక్క విలువేంటో, ఓటు యొక్క సత్తా ఏంటో ఈ పార్టీలకు తెలియాలని మీరందరూ కూడా నిర్ణయించుకోవాలని కోరుతున్నాను. ఈ రోజు ప్రత్యేక హోదా కోసం ఇక్కడ కూర్చున్న, నిరసనలో కూర్చున్న వీరందరికీ కూడా మేము మద్దతు తెలియజేస్తూ జై భారత్ నేషనల్ పార్టీ తరపున అందరం కలిసి ప్రత్యేక హోదాని సాధించుకుందాం, విభజన హామీలను సాధించుకుందామని తెలియజేసుకుంటాను.